ఇది ఎవరి కొరకు కాదండి, ఎవరంతకు వారి కొరకే. ఎవరి జీవితాలు వారు సిద్ధపడితే తప్ప దేవుని రాజ్యంలో నిత్యత్వంలో మనం చేరలేం. మనల్ని మనం సమర్ధించుకుంటున్నంత కాలము మన హృదయంలో యథార్థత ఉండదు. ఆయన ఏదైనా చెప్పినప్పుడు ఒప్పుకోము, సిద్ధపడము, విడిచిపెట్టబడతాం. కానీ దేవుడు అందుకోసం మనల్ని పిలవలేదు కదా. నిత్యత్వంలోకి ఆయన మనల్ని పిలిచాడు. నిత్య జీవం కొరకే ఆయన మనల్ని పిలిచాడు. అలాంటప్పుడు ఏం చేయాలి? ఇష్టపడొద్దా? నేను తప్పులు చేసినప్పుడు ఒప్పుకోవద్దా? పొరపాట్లు చేసినప్పుడు ఒప్పుకోవద్దా? ఎవరి కొరకు ఎవరి కొరకు ఒప్పుకుంటున్నాం? మన కొరకేగా ఒప్పుకోవాల్సిందే. నా హృదయము యథార్థంగా ఉండడానికేగా, ఆయన ఎదుట యథార్థంగా ఉండడానికేగా ఆయన చెప్పాడు. యథార్థంగా ఉంటేనే తీసుకెళ్తానన్నాడు, లేకపోతే తీసుకెళ్ళనన్నాడు. అప్పుడు మాత్రమే సిద్ధపరుస్తానన్నాడు. అందుకనే సమయాలను ఇస్తూ ఉన్నాడు. అలాంటప్పుడు సిద్ధపడొద్దా? యాకోబు సిద్ధపడ్డాడు, ఒప్పుకున్నాడు. మోసగాన్ని అని ఒప్పుకున్నాడు. మనం ఒప్పుకోకపోతే మనము కూడా ఒకవేళ